హలో, నమస్తే, welcome back to my channel. అందరికీ బోనాల పండుగ శుభాకాంక్షలు. మీరు నా డ్రెస్సింగ్ చూస్తేనే అర్థమైండొచ్చు. ఈ రోజు నేను మా మమ్మీ వాళ్ళ ఇంటికి వచ్చాను. ఈ రోజు మమ్మీ వాళ్ళ ఇంటి దగ్గర బోనాలు అనమాట. సో ఇక్కడ సుచిత్ర ఏరియాలో. సో అందరికీ పేరు పేరున నా యొక్క వీడియోస్ ని లైక్ చేసిన వాళ్ళకి, సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి చాలా ధన్యవాదాలు. టూ థౌజండ్ సబ్స్క్రైబర్స్ అయిపోయారు. సో ఈ రోజు మా ఇంటి దగ్గర మేము తెలంగాణ స్టైల్లో బోనాలు అనేది ఎలా చేసుకుంటాం అనేది నేను ఒక వీడియో తీసాను. అంటే బోనం తయారు చేసిన దగ్గర నుంచి ఎలా తీసుకెళ్తారని. యాక్చువల్లీ ఇప్పుడు జనరేషన్ వాళ్ళకి బోనాలు ఎలా తయారు చేయాలో తెలియదు కాబట్టి దానికోసం నేను వీడియో తీసాను అనమాట. సో తప్పకుండా వీడియోని ఎండ్ వరకు చూడండి. చూసి లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you.
Telugu వాళ్ళల్లో పండగ అనే వరకు వాకిలి అయితే డెకరేట్ చేస్తాం కదా. సో వాకిలి డెకరేషన్ అయితే అయిపోయింది అనమాట. సో ఇది మా ఇల్లు, అమ్మ వాళ్ళ ఇల్లు. యాక్చువల్లీ ఈ ప్లేస్లో నేను చిన్న ఉన్నప్పుడు హాఫ్ ప్లేస్లో చెట్లు, హాఫ్ ప్లేస్లో ఇల్లు ఉండేది. సో కాలానికి అనుగుణంగా అందరు చేంజ్ అవుతున్నారు కాబట్టి మా వాళ్ళు కూడా ఏం చేశారంటే చెట్లకి అంతా తీసేసి మొత్తం ఇల్లే కట్టేశారు. సో చెట్లకి ఎక్కువ ప్లేస్ అనేది లేకుండా అయిపోయింది అనమాట. సో మా చిన్న పాప నన్ను welcome చెప్తుంది, ఇంట్లోకి ఇల్లు చూపిస్తుందంట. సో ఈ రకంగా మేమైతే పండక్కి మా మమ్మీ ఫస్ట్ బయట అపియరెన్స్ అయితే కంప్లీట్గా నీట్గా అయిపోయిన తర్వాతనే ఇంట్లో పనులు స్టార్ట్ చేస్తుంది. లెగ్గంగానే ఫస్ట్ వాకిలి పని చేసేస్తాం అనమాట. ఫస్ట్ అంటే పొద్దున్నే స్నానాలన్నీ అయిపోయాయి. అయిపోగానే ఫస్ట్ బోనం కోసం రెడీ చేస్తున్నాము. అన్నం రెండు బగోనాలో అన్నం వండుతున్నాము. ఒక దాంట్లో బెల్లం అన్నం, ఒక దాంట్లోనేమో పసుపు అన్నం అనమాట. యాక్చువల్లీ ఈ చెట్లు కనిపిస్తున్నాయి కదా, మమ్మీకి నేను మదర్స్ డే సందర్భంగా చెట్లు ఇచ్చాను నేను ఒక four years back. And place లేదు కదా చెట్లు చిన్నవి పెట్టడానికి ఏమి. సో నేనే బాటిల్స్లలో అన్ని గ్రో చేయడానికి చిన్న చిన్నవి క్రీపర్స్ లాంటివి ఇచ్చాను. సో అందులో ఈ రోజ్ అనమాట చాలా మంచిగా బ్లూమ్ అయింది. సో దాంతో ఒక వీడియో తీద్దామని వీడియో తీసాను, చాలా బాగా వచ్చింది వైట్ రోజ్. సో పనులు అయితే స్టార్ట్ అయిపోయాయండి. సో స్నానాలు అయిపోయి బోనంకి కూడా అన్నీ అయిపోయింది. ఫస్ట్ బోనాలు చేసిన తర్వాతనే మనము ఇంట్లో వేరే వంటలు ఇట్లా స్టార్ట్ చేస్తామన్నమాట. సో పొద్దున్నే ఫస్ట్ స్నానాలన్నీ చేసుకొని బోనం కావాల్సిన అన్నం వండేసినాం కదా, దాన్ని ఇప్పుడు ఇవి ఐదు కుండలు అనమాట, ఐదు దేవుళ్ళకి పెట్టాలి. ఐదు అంటే ఇంట్లో ఆల్రెడీ మాకు అమ్మవారు ఉన్నారు. సో అమ్మవారికి ఒకటి, మిగతా నాలుగు దేవుళ్ళు అనమాట. ఒకటి ఎల్లమ్మకి, ఒకటి పోచమ్మకి, మా ఇంట్లో అమ్మవారు అనమాట కనకదుర్గమ్మ. సో ఇంటి దైవం అంటారు కదా, సో మాకు అమ్మవారు. ఆ వేరే నాలుగు ఏంటి అంటే ఎల్లమ్మ దేవుడికి పోచమ్మ, మైసమ్మ అండ్ బొడ్రాయి అని ఉంటుందన్నమాట. సో నాలుగు అక్కడ బయట, ఒకటి ఇంట్లోకి. సో ఐదు తయారు చేస్తున్నాము.
సో యాక్చువల్లీ చాలా మంది పాట్స్లోనే చేస్తారు, మేము కూడా చేస్తుండే కుండలోనే. కానీ ఏమైతుందంటే కుండలు ఎక్కువైపోతున్నాయి, అది ప్లేస్ పెట్టడానికి ప్లేస్ అనేది లేదు, మళ్ళీ పగిలిపోతుంటాయి అన్నమాట. ప్రతిసారి కొత్తది తీసుకురావాలంటే ఐదైదు చాలా ప్రాబ్లం అవుతుంది కదా. సో అట్లా అనేసి ఇట్లా సర్వలకు తీసేసుకుంది మమ్మీ, చిన్న చిన్న బిందెలు స్టీల్వే, అంటే సెట్స్ లాగా. సో దాంట్లోనే మేము గంధం పెట్టేసి, గంధం పచ్చిగా ఉన్నప్పుడే పసుపు కుంకుమ పెట్టేస్తుంది అనమాట. సో మమ్మీ ఇట్లా పసుపు కుంకుమ పెట్టేసి ఇస్తే నేను అమ్మవారి షేప్స్ డ్రా చేశాను అందులో. సింపుల్గా నాకు వచ్చిన విధంగా కొంచెం హైలైట్ చేద్దాం ఫేసెస్ అని హైలైట్ చే హైలైట్ చేస్తున్నాను అనమాట. సో ఈ రకంగా అయితే పనులు స్టార్ట్ అయిపోయాయి. సో మళ్ళీ అమ్మవార్లకి కూడా రెండు రకాల భోజనం అనమాట. ఒకటేమో స్వీట్ది, ఒకటేమో పసుపు వేసిన అన్నం. అంటే ఎల్లమ్మకి ఇంకా బొడ్రాయికేమో స్వీట్ భోజనము, మళ్ళీ పోచమ్మకి, మైసమ్మకి, మళ్ళీ ఇక్కడ మా ఇంట్లో ఉండే దుర్గమ్మకి పసుపు బోనం అనమాట. సో పసుపుతో చేసిన అన్నం బోనం. సో అది మనం కొంచెం గుర్తు పెట్టుకోవాలి, అంటే ఏ బోనానికి ఏ దేవుడికి ఏ రకమైన బోనం పెట్టాలనేది మనం తెలుసుకొని పెట్టాలన్నమాట. అందులో కూడా మళ్ళీ మిస్టేక్ అవ్వద్దు. సో ఇలా ఉంటాయి. మేమైతే ఇంకా వర్క్స్ కంప్లీట్ అయిపోయాయి. చాలా టైం పట్టిందండి, at least one and half hour పట్టింది టైం కంప్లీట్ చేయడానికి. ఎందుకంటే కొంచెం డెకరేషన్ అనుకున్నాం కదా, సింపుల్గా అయితే ఈజీగా అయిపోతుంది. ఈ రకంగా డెకరేషన్ చేసే వరకు టైం పట్టింది. మళ్ళీ అన్ని దేవుళ్ళని మళ్ళీ అందులో పెట్టడానికి, మళ్ళీ అందులో రైస్ చే రైస్ ఫిలప్ చేసి అన్నీ మళ్ళీ డెకరేట్ చేయాలి కదా, చాలా టైం పడుతుంది. అవన్నీ చేసిన తర్వాతనే మళ్ళీ తినాలన్నమాట. తినకుండానే చేస్తారు. మళ్ళీ చేసేటప్పుడు కూడా ఇవి పూజి ఏమంటారు పూజించడం అని అంటారనమాట. సో ఇవి చేసేటప్పుడు కూడా మనం మాట్లాడకూడదు. కొంతమంది మా నాన్నమ్మ వాళ్ళైతే మాట్లాడొద్దు, చాలా చాలా స్ట్రిక్ట్గా అనమాట. అసలు మాట కూడా మాట్లాడొద్దు. అంటే మాట్లాడితే ఏంటంటే మన నోట్లో ఉన్న సలైవా ఉంటుంది కదా, అది పడిపోతే అది ఒక అపవిత్రం టైప్లో అనుకుంటారు. సో దానికోసం మాట్లాడకుండానే ఇది బొట్లు పెడతారనమాట, కంప్లీట్గా ప్రాసెస్ అయిపోయే వరకు అలాగే చేయాలి. అన్ని దగ్గర పెట్టేసుకొని అన్ని ఒకటి వెనకాల ఒకటి చేస్తుంటారు. సో ఈ రకంగా మేమైతే పనులైతే స్టార్ట్ చేసాము. సర్వలను డెకరేట్ చేయడం అయితే అయిపోయింది. సో అయిపోయిన తర్వాత ఇప్పుడు దాంట్లో మనము అన్నం పెట్టాలన్నమాట. సో అన్నం ఎట్లా పెడతారంటే అదే చెప్పాను కదా, నీ ఏ దేవుడికి ఏమనుకుంటున్నామని దాని ప్రకారంగా ఇప్పుడు స్వీట్ అన్నం పెడుతుంది మమ్మీ. పరమన్నం ఉంటుంది కదా, పరమన్నం చేసి ఫస్ట్ ఒక కింద ఒకటి అది ఆకు వేసుకోవాలి. ఆకు పైన అది బోనం పెట్టి దాంట్లో పరమాన్నం వేసి మళ్ళీ వేపాకులు పెట్టి మళ్ళీ దానిపైన ఇంకొక చిన్న సర్వ వేస్తారు. సర్వ పెట్టేసి దాంట్లో కూడా ఏంటంటే మళ్ళీ వాటర్ పోస్తారు. ఈ సర్వలో కూడా వాటరు, కొంచెం పెరుగు అండ్ కొంచెం చింతపండు రసం వేసి మళ్ళీ మీదికి మళ్ళీ రెండు మూతలు పెడతారు. ఆ మూతల్లో ఏంటంటే ఆయిల్ పోసి మనం దీపం పెడతాం కదా, అది కంచు అంటారు. మూతలు రెండు కంచులు పెట్టేస్తారు.
ఈ రకంగా మనం బోనం అయితే రెడీ చేసుకోవాలన్నమాట. సో ఇప్పుడు మళ్ళీ పసుపు బోనం పెడుతుంది మమ్మీ ఇంట్లో అమ్మవారికి. మీరు చూస్తున్నారు కదా, నేను చెప్పాను దుర్గామాతకి పింక్ కలర్ బొట్టు పెడతామని. సో మాకు దుర్గమ్మకి పింక్ కలర్ బొట్టు ఉంటుంది అనమాట. కుంకుమ పెట్టరు, పసుపు పెడతారు అండ్ ఈ పింక్ కలర్ గులాల్ అంటారు అనమాట, అది పెడతారు. సో అమ్మవారికి ఎల్లో కలర్ అన్నం, పసుపు అన్నము పెట్టి మళ్ళీ బోనం చేయాలి. సో ఇవన్నీ ప్రతి ఈ పండగలకు వచ్చిందంటే చాలా పని ఉంటుందండి. అవి చెయ్యాలి, మళ్ళీ ఇక్కడ చెయ్యి ఇక్కడ ఇవన్నీ డెకరేట్ చేయాలి. ఒక్క మనిషితోనైతే అవ్వదు. ఇంట్లో అట్లీస్ట్ ముగ్గురు నలుగురు ఉంటేనే పనులు అవుతాయి. ఇంకా దేవుళ్ళు ఎక్కువ ఉన్నప్పుడు అన్నిటికీ తిరగడానికి మనుషులు కూడా అవసరం, ఎత్తుకోవడానికి కూడా. సో అట్లీస్ట్ ఇద్దరు ముగ్గురు ఉంటేనే లేడీస్ బాగుంటుంది. సో ఇది కూడా సేమ్ ప్రాసెస్ అనమాట. అట్లాగే వాటర్, పెరుగు, కొంచెం బెల్లం వేస్తారు, లేదా చింతపండు రసం వేసి మళ్ళీ మీదికని కంచులు పెడతారు. మళ్ళీ ఆకులు పెట్టి ఆకుల మీదకని మళ్ళీ కంచులు అనమాట. సో ఇదే ప్రాసెస్ అన్ని బోనాలకి చేస్తారు. రెండు స్వీట్ భోజనం, రెండేమో మూడేమో ఎల్లో కలర్ పసుపన్నంతో. సో ఈ రకంగా డెకరేట్ చేస్తారు. లాస్ట్లో చూడండి, నేను అన్ని స్కిప్ చేశాను, మళ్ళీ మీకు కూడా బోర్ కొడుతుంది కదా. సో ఈ రకంగా చేస్తారు. మీరు ఇక్కడ బయట చూస్తే మీరు చిన్న చిన్న చెంబుల్లో వాటర్ ఉన్నాయి కదా, సో అవి సాక చెంబులు అంటారు అనమాట. మనం ప్రతి బోనానికి ఒక సాక పెట్టడానికి, అంటే మనం దేవుడి దగ్గరికి వెళ్తే అక్కడ బొడ్రాయిలు ఉంటాయి కదా మామూలుగా బయట గుడి బయట. సో అక్కడ సాక పెట్టాలి కదా వాటర్తో. సో ఆ వాటర్లో మళ్ళీ కొన్ని వేపాకులు వేసుకొని అది వాటిని కూడా డెకరేట్ చేసుకొని కళ్ళు తీసుకొచ్చి పెడతారు. సో ప పొగేయాలన్నమాట. సాంబ్రాణి పొగేసి కొబ్బరికాయ కొట్టేసి దీపాలు పెట్టేసి మంచిగా వెలిగించి పెడతారు. సో ఐదు బోనాలు అయిపోయాయి, బోనాలు అయితే కంప్లీట్ అయ్యాయి. సో ఇప్పుడు ఇంకా అందరి కోసం వెయిట్ చేస్తున్నాం అనమాట. కాలనీ వాళ్ళు కూడా వస్తారు కదా, వాళ్ళతో పాటు వెళ్దాం అనేసి వెయిట్ చేస్తున్నాము. సో మా అమ్మవారు అనమాట దుర్గామాత. చాలా వరకు అందరికీ ఉంటుంది కదా ఎవరో ఒక ఇంటి దైవము. సో మాకైతే దుర్గమ్మ, కొంతమందికి ఎల్లమ్మ ఉంటుంది, పోచమ్మ అట్లా ఉంటుంది కాబట్టి ఒక్కొక్కరి దేవుడికి ఒక్కొక్కలాగా. సో ఒక మాకైతే అమ్మవారు ఉన్నారు. ఇదండి last final look బోనం.
Hello everyone, ఈ అబ్బాయి ఎవరో తెలుసా? నా వీడియోస్ లో క్రాడిల్ సెరమనీ అనేసి ఉంది, ఉయ్యాల ఫంక్షన్. లోహిత్ వర్ధన్ మా బాబు, మా చెల్లి కొడుకు, ఇంత పెద్దగా అయిపోయాడు. ఆ వీడియోకి ఇంకా చాలా లైక్స్ వస్తున్నాయి, ఎప్పటికీ కూడా లైక్స్ వస్తున్నాయి. అదంతా వీడియో వల్లనే. హాయ్ చెప్పరా యూట్యూబ్ వాళ్ళకి, హాయ్ చెప్పు నాని, లోహిత్ హాయ్ చెప్పు మామ, హాయ్ చెప్పు, అటు లోహిత్ మామని చూడు,
ఇటు ఇటు చూడురా. అరే ఇటు చూడు, ఇటు చూడు, ఇటు నాకు చెప్పురా.
హాయ్ చెప్పు మామకి, హాయ్ హాయ్ చెప్పు.
ఫస్ట్ ఎప్పుడైనా నేనే వెతుకునేదాన్ని. సో నా చెయ్యి కొంచెం ఫ్రాక్చర్ అయిందని చెప్పినాను కదా, సో బోనం పట్టుకోవడానికి అవ్వట్లేదు అనమాట, కుండ పట్టుకోవడానికి బరువు ఆపట్లేదు చెయ్యి. సో అందుకనేసి నేను ఎత్తుకోలేదు, మా చెల్లెళ్ళు ఎత్తుకున్నారు ఇద్దరు. సో ఫస్ట్ దేవుళ్ళ దగ్గరికి వెళ్ళామన్నమాట. ఒకటి ఫస్ట్ బోనమేమో బొడ్రాయి అని అంటారు. సో ఆడపిల్లలే చేయాలన్నమాట, ఇంటి ఆడపిల్లలు. సో ఫస్ట్ అక్కడికి వెళ్ళి తీసుకొని వెళ్ళాము. అక్కడికి వెళ్ళిన దారిలో ఇక్కడ పోతరాజు వేషం వేసుకొని వచ్చారు ఒక ఆయన. సో అది క్లిప్ యాడ్ చేశాను నేను. చాలా ఫన్నీగా అనిపించింది. అంటే వచ్చిన వాళ్ళందరినీ దా తాడుతో కొడుతున్నాడు. అంటే చాలా మంది పిల్లల్ని కూడా తీసుకొని వస్తున్నారు అట్లా కొట్టియడానికి. సో ఆయన వేషధారణ బాగుంది. కొంతసేపు అట్లా ఎంజాయ్ చేసాం అనమాట బయటికి వెళ్తే. మా రేణుక ఎల్లమ్మ దేవుడిని దర్శనం చేసుకోండి. ఈరోజు అవతారం అనమాట. డెకరేషన్ చాలా బాగా చేశారు పంతులు వారు. సో మళ్ళీ మిగతా ముందు ఆల్రెడీ ఒకటి తీసుకెళ్ళాం కదా, మిగతా మూడు ఉన్నాయి. సో మూడు, ఒకటి మమ్మీ, ఇద్దరు చెల్లెళ్ళు ఎత్తుకున్నారు. ఈ రకంగా మనం బోనాలు తీసుకొని బయటకు వచ్చినప్పుడు వాటర్ సాక పెడతారనమాట. ఫ్రెష్ వాటర్, ఫ్రెష్ వాటర్ అంటే బోర్లో పట్టుకొని ఫ్రెష్ వాటర్ నిండా తీసుకొని సాక పెట్టాలి. అట్లా పెట్టిన తర్వాత ఇంకా ఇంట్లో నుంచి బయలుదేరుతారు. యాక్చువల్లీ మాణిక్యాలు కూడా పెట్టుకోవాలి. సో నేను ఇంకా లేని పట్టుకునే వాళ్ళు ఎవరు లేరు. అక్కడ మా అత్తమ్మకి ఇచ్చామన్నమాట, గిన్నెలో పట్టుకుందాము మాణిక్యాలు కూడా. మాణిక్యాలు పెట్టుకొని అక్కడ ఇంకా కొబ్బరికాయలు, కావాల్సిన కొబ్బరికాయలు సాక పెట్టడానికి చిన్న దాన్ని జాల కడవలను సంథింగ్ అంటారనమాట, నాకు ఆ వర్డ్ రావట్లేదు. సో అవి కూడా తీసుకుంటారు, వాటర్ పోసేటివి తీసుకొని ఇట్లా ఎదుర్కోవడానికి వచ్చారనమాట డప్పుల వాళ్ళు. తీసుకొని ఈ రకంగా అయితే మేము కంప్లీట్ చేసాం ఈరోజు డే. అండ్ ఒక ఫన్నీ విషయం ఏంటంటే మధ్యలోకి వెళ్ళిన తర్వాత మా సెకండ్ సిస్టర్ ఉంది, కజిన్, ఆ పింక్ కలర్ డ్రెస్ వేసుకున్న సిస్టర్, చెయ్యి బాగా నొప్పి వచ్చిందంట. సో డాడీ తీసేసుకున్నారు. ఇంకా వెళ్తే మా డాడీ పక్కన ఉన్న ఆయన కాలనీ ప్రెసిడెంట్, డాడీ ఏమో vice president. So daddy first time అసలు నా లైఫ్ టైంలో నేను మా డాడీ ఎత్తుకోవడం ఎప్పుడు చూడలేదు. సో డాడీని ఇంకా వాళ్ళు డాన్స్ చేయమని అంటున్నారంట. సో ఇబ్బంది పెట్టారనమాట తీసుకొని వెళ్ళినందుకు. ఆమెకు చైన్ వస్తుందంటే మళ్ళీ పడిపోవద్దు కదా, బోనం చాలా కేర్ఫుల్గా ఉండాలని డాడీ ఎత్తుకున్నారు. సో వాళ్ళందరూ తమాషాగా డాన్స్ చేయాలన్నా నువ్వు కంపల్సరీ చేయాలని అంటున్నారు. నేను ఎప్పుడు మా డాడీ డాన్స్ చేయడం నేను చూడలేదు. అంటే మా డాడీ చాలా రిజర్వ్డ్గా ఉంటారు, అంటే ఎప్పుడు చెయ్యరు.
సో ఎందుకో వాళ్ళందరూ అడిగినందుకు హ్యాపీగా, ఎందుకంటే త్రీ ఫోర్ డేస్ నుంచి మొత్తం టెంపుల్ పని అంతా వీళ్ళే చూసుకుంటున్నారు. సో సక్సెస్ఫుల్లీ ఎలాంటి గొడవలు లేకుండా మన పండుగలన్నీ కంప్లీట్ చేసామన్న సంతోషంతో అందరు హ్యాపీగా బాగా డాన్స్ చేశారు. సో మాకు కూడా చాలా సంతోషం అనిపించింది. అంటే ఈ కారణంగా అంటే మా డాడీ డాన్స్ చేయడం మేము చూసామన్నమాట. ఆయన ఇప్పుడు చాలా కష్టజీవి, చిన్నప్పటి నుంచి కష్టపడుతూ ఆయన పైకి వచ్చారు. సో అసలు వాళ్ళటి వాళ్ళ కాలం నాటి కష్టాలు చెప్తుంటే చాలా బాధ అనిపిస్తుంది. యాక్చువల్లీ ఈ జనరేషన్ వాళ్ళు చాలా నేర్చుకోవాలి. మనకేమో ఇప్పుడు లక్షలు పోసి చదువుకుంటే మనకు జాబ్స్ వస్తున్నాయి, కానీ వాళ్ళందరూ మెరిట్ స్టూడెంట్స్ అనమాట. మా డాడీ చాలా అసలు చాలా మంచిగా చదువుకున్నాను అనమాట. ఆయన చాలా మెరిట్, గవర్నమెంట్ స్కూల్లో చదువుకున్న మెరిట్ స్టూడెంట్. సో అంతా మొత్తం ఆయన కష్టార్జితం ఎక్కడి వరకు. So always we are proud of my dad. So మంచి పేరు సంపాదించుకోవాలి ఎప్పుడైనా సరే ఎవరైనా. ఇప్పుడు జనరేషన్ వాళ్ళు ఏంటి అంటే పైసలు వచ్చాయి అయిపోయాయి అని కాదు, ఎప్పుడైనా సమాజంలో ఒక మంచి పేరు అనేది సంపాదించుకుంటే చాలా బాగుంటుంది. సో మేమైతే హ్యాపీ. మా మేము ఇక్కడ ఈ స్టేజ్లో ఉన్నామంటే అంత మా డాడీ భిక్ష అనమాట. ఆయన సాక్రిఫైజెస్ వల్లనే మేమందరం ఎంత హ్యాపీగా ఉన్నాము. సో మా డాడీని ఫస్ట్ టైం మేము ఇంత హ్యాపీగా చూడడం, ఆయన ఎప్పుడు అట్లా డాన్స్ చేయలేదు. సో ఎందుకో చాలా సంతోషపడ్డారు. వాళ్ళందరూ ఎంకరేజ్ చేస్తున్నారు పక్క నుంచి, డాన్స్ చేయమంటే చేస్తున్నారు అనమాట. సో మిగతా అందరు ఉంటారు కదా పాత వాళ్ళు, ఆంటీ వాళ్ళందరూ, వాళ్ళందరూ చూసి వాళ్ళు ఎట్లా డాన్స్ చేయమంటే శివశక్తులు డాడీ కూడా అట్లాగే డాన్స్ చేస్తున్నారు అనమాట. మేమైతే హ్యాపీగా అనిపించింది మాకు. సో ఈ రకంగా మేమైతే బోనాలు అనేది కంప్లీట్ చేసుకున్నాము చాలా హ్యాపీగా. అసలు ఒక సిన్స్ వీక్ అనేది వాళ్ళకి నిద్రలు సరిగ్గా లేవంట, అంత బిజీ బిజీగా పనులు చేసుకోవాలి కదా, ఎందుకంటే ఇంత పెద్ద కార్యక్రమం మంచిగా చేయాలి అంటే చాలా మంది కృషితోనే జరుగుతుంది. సో అందరు కృషి చేశారు. ఈ ఫోటో ఏంటంటే అనమాట అక్క వాళ్ళు. సో చాలా ఇయర్స్ తర్వాత నేను వాళ్ళని కలిసాను. సో ఒక ఫోటో దిగాము. ఆ చిన్నప్పుడు ఫోటో ఇప్పుడు దొరకలేదు యాక్చువల్లీ, కానీ నా దగ్గర ఉంది, మీకు పెడతాను ఒకసారి. కానీ చాలా హ్యాపీగా అనిపిస్తుంది చిన్నప్పుడు మెమరీస్. అంటే చిన్న చిన్నప్పుడు మనతో కలిసి ఆడుకున్న వాళ్ళు ఇప్పుడు వచ్చి మళ్ళీ కలిసి చాలా రోజుల తర్వాత మనం మాట్లాడుకుంటే చాలా హ్యాపీగా ఉంటుంది. ఎంతైనా మమ్మీ వాళ్ళ ఇంటికి వస్తే అది హ్యాపీనెస్ డిఫరెంట్ ఉంటుంది. సో ఇవన్నీ ఈరోజు సెలబ్రేషన్ పిక్స్ అనమాట. సో ఈరోజు వంటలు ఏంటి అంటే మటన్ అండ్ చికెన్ చేశాను, బగారా, పూరీలు కూడా చేశాను. సో పిక్స్ వీడియోస్ తీసే అంత ఓపిక లేదు, చాలా బిజీగా ఉంటాం కదా ఈవినింగ్ వరకు. సో ఇంకా వీడియోస్ ఏం తీయలేదు, బట్ వంటలు అయితే అయ్యాయి. Thank you for watching.